హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఎగ్లెస్ స్పాంజ్ కేక్ని ఓవెన్ లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోని కంప్లీట్గా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అప్పుడే మీకు పూర్తిగా ఈ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అర్థమవుతుంది. చూస్తున్నారు కదా ఎంత స్పాంజీగా ఉందో కేకు, అండ్ టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. సో లేట్ చేయకుండా కేక్ ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక కప్పు తీసుకుని ఈ విధంగా అయితే ఒక బౌల్లోకి ఒక కప్పు షుగర్ని అయితే ఈ పౌడర్ చేసి వేసుకున్నానండి నేను ఇక్కడ. ఒక పావు టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్మెల్ లేని ఆయిల్ అయితే తీసుకున్నాను, అది సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను అనమాట. ఒక హాఫ్ కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ మూడింటిని అయితే బ్లెండర్తో కానీ లేదంటే ఒక స్పూన్తో కానీ మెత్తగా బీట్ చేసుకోవాలి. ఈ మిషన్ లేదు అనుకుంటే కనుక స్పూన్తో ఒక 15 మినిట్స్ కనుక బాగా బీట్ చేసుకోవాలండి. ఎలా అంటే దీనిలోకి బాగా నురగలాగా రావాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా మిషన్తో అయితే ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది. ఇలా బీట్ మెత్తగా బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బీట్ చేసుకుని వైట్ వెనిలా ఐసెన్సీని ఒక పావు టేబుల్ స్పూన్ అయితే దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇది లేదు అనుకుంటే కనుక ఒక పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకుని చక్కగా మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే బీట్ చేసుకోవాలి. ఇది మొత్తం మిక్స్ అయ్యేంత వరకు ఈ విధంగా ఒక 15 మినిట్స్ కనుక ఈ విధంగా బీట్ చేసినట్లయితే కరెక్ట్గా అయితే సరిపోతుంది. కేక్ అనేది చాలా మెత్తగా స్పాంజీ లాగా అనేది వస్తుందండి. ఇప్పుడైతే ఒక వడగరిట తీసుకుని దీనిలోకి ఒక 1 కప్పు దాకా మైదానైతే యాడ్ చేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని, చిటికెడంతా సాల్ట్ని కూడా యాడ్ చేసి చక్కగా ఈ విధంగా అయితే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఎక్కడ గడ్డలు ఏమీ లేకుండా దీనిలో డస్ట్ ఏమీ లేకుండా అయితే జల్లించుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఒక గరిటెతో కానీ లేదంటే చేతితో కానీ ఈ విధంగా అయితే బాగా జల్లించుకోవాలన్నమాట. ఎక్కడన్నా వేస్ట్ అనేది ఉన్నప్పుడు దాన్ని తీసేసి పక్కన పడేసుకోవాలండి. చూడండి, వేస్ట్ అనేది ఇది తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే దీనిలోకి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కేక్ని కలిపేటప్పుడు ఒకే డైరెక్షన్లో ఈ మధ్యలో ఇట్లా ఈ విధంగా కట్స్ ఇస్తూ గనక కలిపినట్లయితే ఎయిర్ బబుల్స్ అనేది దీనిలోకి ఫామ్ అయ్యి కేక్ అనేది చాలా మెత్తగా స్పాంజీగా వస్తుందండి. ఫస్ట్ ఈ విధంగా కలపటం అయితే ఇది గుర్తుపెట్టుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అండి. ఈ విధంగా కలపాలన్నమాట. చూడండి, చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా ఉంది అనుకుంటే కనుక కొంచెం కొంచెం పాలనైతే యాడ్ చేసుకోవాలి. ఒక పావు కప్పు దాకా అయితే దీనిలోకి మిల్క్ని అయితే యాడ్ చేసుకున్నట్లయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటే కనుక కేక్ బ్యాటర్ అనేది చక్కగా ప్రిపేర్ అయిపోతుంది.
చూడండి, ఇలా వస్తే కరెక్ట్గా సరిపోతుంది. కేక్ ప్రిపేర్ చేసుకోవటానికి ఇప్పుడైతే ఒక బౌల్ని అయితే తీసుకోవాలి. నా దగ్గర అయితే కేక్ చేసుకోవటానికి ఇలాంటి బౌల్ అయితే ఉందండి. మీ దగ్గర లేదు అనుకుంటే కనుక అల్యూమినియం పాత్ర అనేది వెడల్పుది కొంచెం ఉంటుంది కదండి, దానిలోకి ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసుకుని ఇదంతా ఇలా స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేసి ఒక 1 టేబుల్ స్పూన్ మైదాని యాడ్ చేసుకుని ఇదంతా కలిసేలాగా ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఇలా అయితే చేయాలండి. దీనిలోకి వేస్ట్ వచ్చిందల్లా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని దీనిలోకి అయితే వేసుకోవాలి. కంప్లీట్గా ఇదైతే మొత్తం పూర్తిగా వేసుకుని ఒక 2-3 టైమ్స్ అయితే 2 సైడ్స్ అయితే ఈ విధంగా అయితే ట్యాప్ చేయాలండి. ఇలా ట్యాప్ చేయటం వల్ల ఎయిర్ బబుల్స్ ఎక్కడ ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఒక చాకుతో కానీ లేదంటే ఒక టూత్ పిక్స్తో కానీ ఈ విధంగా సర్కిల్ చేసినట్లయితే చక్కగా మనకి దీనిలోకి గాలి అనేది ఫామ్ అవుతుందండి కేక్ ఉడికేటప్పుడు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని వెడల్పాటి అల్యూమినియం పాత్ర అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. దీనిలో ఒక స్టాండ్ కూడా పెట్టుకుంటున్నాను. దీనిలో ఇసుక కానీ ఉప్పు కానీ ఏది యూజ్ చేయని అవసరం లేదు. ఇలా ఒక 10 మినిట్స్ అయితే ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా ప్రీ హీట్ చేసి పెట్టుకుని మనం కేక్ ప్రిపేర్ చేసి పెట్టుకున్న గిన్నె ఉంది కదండి, దానిని అయితే చక్కగా దీనిలోకి అయితే పెట్టుకోవాలి. చూడండి, ఎక్కడ చెయ్యి కాలకుండా కొంచెం దూరంగా అయితే ఈ బౌల్కి ఎక్కడ అంటుకోకుండా ఇలా అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టేసుకుని దీనిని ఒక 45 మినిట్స్ అయితే చక్కగా ఉడికించుకోవాలి. ఒక 20 మినిట్స్ తర్వాత చెక్ చేసుకున్నట్లయితే చక్కగా ఎలా ఉడుకుతుందో కూడా అర్థమవుతుంది. నేను ఒక 45 మినిట్స్ తర్వాత అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. చక్కగా కేక్ అయితే ఉడికిపోయింది. ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చాక్తో కానీ టూత్ పిక్తో కానీ ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనకు చాక్ కానీ ఎక్కడ అంటుకోలేదు అంటే కనుక చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి పక్కన తీసుకుని పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది కనుక. చూడండి, చక్కగా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఒక 10 మినిట్స్ తర్వాత కూల్ అయిపోయిన తర్వాత ఇక్కడ చుట్టూరు చాకుతో ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి ఈ విధంగా అయితే టర్న్ చేసినట్లయితే బ్యాక్ సైడు 2-3 టైమ్స్ ఇట్లా ట్యాప్ చేయాలి. చక్కగా కేక్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఎగ్లెస్ స్పాంజ్ కేక్ ఎంత చక్కగా వచ్చిందో, చక్కగా ఎక్కడ మాడకుండా. అండ్ ఇంకా మనం ఇక్కడ కూడా ఏమీ వేయలేదు, చక్కగా వచ్చేసింది, ఎక్కడ మాడను కూడా మాడలేదన్నమాట. కేక్ని అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాను. కేక్ కట్ చేసేటప్పుడు ఇట్లా అయితే కట్ చేసుకోవాలండి. ఒకేసారి గట్టిగా కట్ చేయకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. చక్కగా టేస్టీ అయిన ఎగ్ స్పాంజ్ కేక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఎలా ఎగ్లెస్ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు దాకా చూసారు కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్.